మీనా తమ్ముడు మీనాకు తన గాజులు విడిపించి తీసుకొని వస్తాడు. ఇక మీనా ఇంత డబ్బు ఎక్కడిదిరా నీకు అని తమ్ముడిని నిలదీస్తుంది. నేను ఒక కంపెనీలో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను అని మీనాతో చెప్తాడు. నాకు కావాల్సినప్పుడు నేను అడుగుతాను, ఇప్పుడు నువ్వు తీసుకువెళ్ళు, నాకు అవసరం లేదు. మీ బావ విడిపించేటప్పుడే నేను తీసుకుంటాను అని మీనా తమ్ముడిని గాజులు వాపస్ ఇవ్వమని అక్కడి నుండి పంపిస్తుంది. మార్చి ట్వంటీ సిక్స్ promo లో రోహిణి మటన్ కొట్టేవాడిని తన మామయ్యలాగా నటించమని చెప్పి ఇంటికి వస్తుంది. ప్రభావతి రోహిణికి ఎదురుపడి ఇంతకీ మలేషియాలో ఉన్న మీ నాన్నకి ఫోన్ చేస్తావా ఒకసారి రమ్మని అని ప్రభావతి అంటూ ఉంటే నేను మామయ్యతో మాట్లాడాను, ఆయన వస్తానన్నారు అని రోహిణి అంటుంది. ప్రభావతి ఒక్కసారిగా సంతోషంతో నోరు వెళ్ళబడుతుంది. ఇక మనోజ్ కూడా సంతోషపడుతూ ఉంటాడు. కట్ చేస్తే హాల్లో అందరూ ముందు ప్రభావతి బ్యాగ్ తీసుకొని వచ్చి అక్కడ పెడుతూ అమ్మ రోహిణి, మీ మామయ్య బయలుదేరారా అని రోహిణితో అడుగుతుంది. బాలు ప్రభావతిని వింతగా చూస్తూ ఉంటాడు. బస్ ఎక్కారట అత్తయ్య అని ప్రభావతికి రోహిణి చెబుతుంది. ఇక అందరూ షాక్ అవుతారు. మలేషియాలో నుంచి మీ మామయ్య బస్సులో వస్తున్నారా అని బాలు అంటూ ఉంటే దాన్ని ఎయిర్ బస్ అని అంటారమ్మా అని మనోజ్ వెటకారంగా అంటాడు. మలేషియాలో నుంచి మన పసర్లపూడికి సిటీ బస్సు ఉందా నాన్న అని బాలు సత్యాన్ని అడుగుతాడు. సత్యం లేదు అన్నట్టు తల ఊపుతాడు. పార్లరమ్మ మామయ్య రావడం నిజమా అబద్ధమా తెలుసుకోవాలి అని బాలు అనుమానంగా చూస్తూ మనసులో అనుకుంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.